ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. సమస్త ఆత్మబంధువులకు, హితైషులకు, శ్రేయోభిలాషులకు, సోదర సోదరీమణులకు వినాయక నవరాత్రుల సందర్భం పురస్కరించుకొని లోక కళ్యాణార్థంగా నిర్వహించే ఈ శుభతరుణంలో అందరికీ శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఈ సంవత్సరము అనగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుక్ల పౌర్ణిమ ఆదివారము అనగా 7 september 2025 రోజున రాత్రి 9:56 నుండి అర్ధరాత్రి 1:26 వరకు చంద్రగ్రహణం సంభవించును. ఈ చంద్రగ్రహణం గురించి కొంత క్లుప్తంగా తెలుసుకొని తదనంతరము నిర్వహించే కార్యక్రమాల గురించి మీ ముందు ఉంచబోతున్నందుకు మిక్కిలి సంతుష్టున్నై మీకు అందజేస్తున్నాను, ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రతి అప్పుడప్పుడు పౌర్ణిమ రోజు చంద్రగ్రహణములు సంభవించును, అమావాస్య రోజు సూర్యగ్రహణం సంభవించును. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అయితే పూర్వాభాద్ర నక్షత్రము ఏ పౌర్ణిమ రోజు అయితే ఉంటుందో ఆ మాసాన్ని భాద్రపద మాసం అంటారని గణిత శాస్త్రం చెప్తుంది. ఆ విధంగా ఈ భాద్రపద మాసమందు సంభవించే రాహుగ్రహముతో రాహుగ్రస్తోదయ, రాహు చేత చంద్రునిపై నీడ పడడం, ఆ నీడ ఒక వలయాకారంతో ఏర్పడి భూగోళంలో ఉన్న వ్యక్తులకు కొంత చీకటిని ఆపాదించి వీక్షించే సమయాన్ని చంద్రగ్రహణం అంటారు. ఆ గ్రహణము రాత్రి చెప్పిన విధముగా సంభవించును. కనుక ఆ రోజు మధ్యాహ్నము 1 గంట నుండి గ్రహణం యొక్క వేద అనగా గ్రహణం యొక్క ఖగోళంలో సంభవించే ఒక రకమైన గ్రహణ సంబంధమైనటువంటి కార్యక్రమము అనగా ఒక రకమైన బాధా కార్యక్రమం అనుకోండి, ఏ విధంగా అయినా అనుకోండి, అది సంభవించిన కనుక మధ్యాహ్నం 1 గంట నుండి దేవాలయములన్నింటిను మూసివేసి ఆ లోపలనే మనం అందరము భోజనాది కార్యక్రమాన్ని ముగించుకొని తదుపరి ఉదయము అనగా సోమవారము ప్రాతకాలం నుండే శుచి శుభ్రత తయారై సంప్రోక్షణ కావించి తదుపరి భోజన కార్యక్రమాలను యథావిధిగా నిర్వహించుకోవచ్చు. అయితే ఒక చిన్న ఆత్మీయ విజ్ఞాపన భక్త మహాశయులకు. ఆ రోజు ఆదివారం రోజు రాత్రి గ్రహణం ఉండడం వలన విఘ్నేశ్వరుని యొక్క శోభాయాత్ర కార్యక్రమములు శనివారం యథావిధిగా ముగించుకొని ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా సనాతన సాంప్రదాయమైనటువంటి హైందవ ధర్మాన్ని పాటిస్తూ భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని రక్షించుకుంటూ విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని కాంక్షించే రీతిలో మనం అందరూ కూడా వినాయక మండలంలో వద్ద ఉన్నటువంటి ఆత్మీయులందరూ కూడా శోభాయాత్రకు అర్ధరాత్రి వరకు లేక ఆదివారం ఉదయం సగటుగా 6 గంటల వరకు శోభాయాత్రను ముగించి నిమజ్జనాన్ని పూర్తి చేసి సుభిక్షంగా ఉండవలసిందిగా కోరుతూ ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనపైన ఎల్లవేళలా ఉండాలని కోరుతూ తూచా తప్పకుండా పాటించగలరని ఆశిస్తూ ఇంకా ఇంకా కార్యక్రమాలకు తదుపరి వీడియోలో మీకు ఇంకా ఎన్నో విషయాలు ప్రతిసారి అందజేస్తాను. ఇవన్నీ తప్పకుండా పాటించి మీకు ఇంకేదైనా వ్యక్తిగతంగా తెలుసుకోవాలనే కోరిక ఉన్నట్లయితే నా ఫోన్ నంబర్ను ప్రకటిస్తాను, తెలియజేస్తాను. ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చును. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. మీ ఆత్మీయ అభిమాన పురోహితులు బ్రహ్మశ్రీ గుడి రాజేశ్వరి శర్మ సిద్ధాంతి, రథాలగుడి, బ్రహ్మపురి, నిర్మల్, 9951040949. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో.